アプロン。 ముఖ్యమంత్రి ఆదర్శనీయులు స్వర్గీయ శ్రీ దామోదరం సంజీవ గారి సంజీవరాయ్య గారి నూట నాలుగవ జయంతి మహోత్సవానికి చేసినటువంటి దౌరణీయులు మహేష్ గారికి డైరెక్టర్

కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి తెలియజేస్తారు ఒక ఆరు నెలల పాటు ముఖ్యమంత్రిగా పనిచేస్తే తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి రాజకీయవేత్తలు మన దేశంలో చూసాం ప్రజా జీవితంలో మూలాన్ని మర్చిపోకుండా ప్రజలు ఇచ్చినటువంటి రాజకీయ పరమైనటువంటి దాన్ని లేకపోతే అధికారాన్ని తన కోసం కాకుండా ప్రజల కోసం వారు ఉపయోగిస్తూ తన కుటుంబాన్ని కానీ లేదా వారి ద్వారా ఎవరైనా మిత్రులు కానీ లేకపోతే బంధువులు కానీ ఉన్నట్టయితే వారిని కూడా మిగిలినటువంటి ప్రజానీతులతో సమానంగా చూస్తూ ఒక మంచి ఆదర్శనీయమైనటువంటి పరిపాలన అందించినటువంటి ఏకైక నాయకుడు అప్పటి వరకు ఇక్కడ ఆ వయసులో పెద్దగా రాజకీయాలు కానీ లేకపోతే అవి ఎక్కువగా తెలిసే వయసు కాదు ఎందుకంటే మీడియా కూడా చాలా చాలా టైంలో వారి మరణాంతరం వారి పేరు పైన చాలా రోజుల వరకు దామోరం సంజయ్ గారి ఎవరనేది కూడా మాకు అవగాహన పెడతారు తర్వాత ఒక ఐదు ఎమ్మెల్యే డబ్బు గురించి తెలుసుకోవడం వారి పేరు కాలేజీలో నేను చదువుతున్నది వెరీ గుడ్ రిమంబరెంట్స్ We yeah.